ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం ములగలంపల్లి గ్రామ టొబాకో బోర్డు రైతు సంఘం ప్రెసిడెంట్, వైఎస్ఆర్సీపీ జిల్లా రైతు విభాగం ఉపాధ్యక్షులు ఘంటసాల గాంధీ మీడియాతో మాట్లాడారు. రైతులకు ఎదురవుతున్న సమస్యలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన ఆయన, రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం వెంటనే ముందుకు రావాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. రైతుల పక్షాన ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని గాంధీ డిమాండ్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వేగవంతంగా సాగుతుందని అన్నారు. రైతుల సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం దృష్టి సారించాలని ఘంటసాల గాంధీ పేర్కొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎక్స్ సీఎం గారు ఈ ప్రజానీకానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కోటి సంతకాలు కార్యక్రమం పురమాయించారు. రాష్ట్రం అంతా కూడా స్వచ్ఛందంగా జనాలు వచ్చి స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఎవరో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, కార్యకర్తలు ఎవరో కేకేయకుండా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టి ఎంతో బాధపడుతున్నారు. రేషన్ బియ్యం లేదని. ఇదివరకే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఇంటింటికి రేషన్ బియ్యం వచ్చేది. ఇప్పుడు రేషన్ వెళ్ళి రేషన్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. రెండేసి నెలలు మూడేసి నెలలు రేషన్ బియ్యం మిస్ అయిపోతుంది టయానికి రేషన్ బియ్యం పోయిక. అలాగే రైతులకి మన రైతు భరోసా కానీ, ఈ కరెంటు కూడా ఆయమానంగా కరెంట్ ఇవ్వట్లేదు. రైతులు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. రైతుల గురించి మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇవన్నీ కూడా రేషన్ బియ్యాన్ని గురించి కానీ, రైతు భరోసా కానీ, రైతులకి మద్దతు రేటు కానీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా పోరాడి ఈ రైతుల గురించి కూడా ఆలోచించి రైతులు ఎక్కడికెక్కడికి అటు నెల్లూరు, ప్రకాశం ఇవన్నీ కూడా శుభ్రంగా తుడిచిపెట్టిపోయినాయి. ప్రతి రైతునికి ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నిటిని గురించి కూడా మన ప్రజల పోరాడి కొంచెం రైతులకి మేలు చేస్తారని కోరుకుంటున్నాం.